ఫ్రెండ్స్, ఐదు వందల మందికి ప్రమాదం, తీవ్ర విషాదంలో భారత్. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మంచి మంచి జీతం అని చెబుతారు. ఓ రెండు మూడేళ్ళు పనిచేస్తే చాలు, ఇక్కడ ఉన్న అప్పులన్నీ తీర్చేయచ్చు అని అనుకుంటూ ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది, తాము మోసపోవడమే కాకుండా భారతదేశంలో ఉన్న వాళ్ళను కూడా మోసం చేయడమే తమ పని అని. సైబర్ క్రైమ్స్లో పాల్పడడానికి భారతీయులనే ఎరగా వాడుతున్నాయి చైనా మాఫియా గ్యాంగ్స్. అక్కడికి వెళ్ళిన మోసపోయిన నిరుద్యోగులలో మనకు తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. అయితే చైనా మాఫియా నడిపే సైబర్ క్రైమ్ కేంద్రంలో తెలియకుండా పనిచేయడానికి వెళ్ళిన మోసపోతున్న భారతీయులు ఎంతోమంది ఉన్నారు. దాదాపు ఐదు వందల మంది భారతీయులను స్వదేశానికి రప్పించడానికి భారతదేశం థాయిలాండ్తో కలిసి పనిచేస్తోంది. మయన్మార్ నుండి దేశంలోకి ప్రవేశించిన తన పౌరులను తిరిగి తీసుకురావడానికి భారతదేశం ఒక విమానం పంపాలని యోచిస్తున్నట్లు థాయ్ ప్రధాని అనుతిన్ చార్న్ వికోరాల్ తెలిపారు. అయితే గత వారం సైనిక దళాలు మయన్మార్లోని చైనా మాఫియా నడిపే కేకే పార్కు కాంపౌండ్లో కాంపౌండ్పై దాడి చేసిన తర్వాత భారతీయులతో సహా దాదాపు ఏడు వందల మంది పారిపోయారు. సరిహద్దు దాటిన తర్వాత భారతీయులను థాయ్ అధికారులు అదుపులో తీసుకున్నారు. థాయిలాండ్లో నిర్బంధించబడిన భారతీయుల పరిస్థితి గురించి మంత్రిత్వ శాఖకు తెలుసుకుని వారిని తిరిగి స్వదేశానికి తీసుకురావాలని అధికారులతో కలిసి పనిచేస్తున్నామని విదేశాంగ శాఖ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఒక ప్రకటనలో తెలిపారు. చూసారా friends, latest updates channel subscribe. Thank for watching friends.